తెలంగాణలో సమ్మెకు సిద్ధమవుతున్నాయి ఉన్నత విద్యా సంస్థలు. ఇవాళ సమ్మె నోటీస్ ఇవ్వనున్నారు విద్యా సంస్థల అధికారులు. ఫీ రీఎంబర్స్మెంట్ చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. విద్యా సంస్థలకు పదివేల కోట్ల ఫీజు బకాయిలున్నాయి. తెలంగాణలో సమ్మెకు సిద్ధమవుతున్నాయి ఉన్నత విద్యా సంస్థలు. ఇవాళ సమ్మె నోటీస్ ఇవ్వనున్నారు ఉన్నత విద్యా సంస్థల సంస్థలు. ఫీ రీఎంబర్స్మెంట్ చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. విద్యా సంస్థలకు పదివేల కోట్ల ఫీజు బకాయిలున్నాయి. ఫీ రీఎంబర్స్మెంట్ బకాయిలపై కేంద్ర మంత్రి Bandi Sanjay మాట్లాడారు. బకాయిలు అడిగితే విజిలెన్స్ దాడులు అంటూ బ్లాక్మెయిల్ చేస్తారా అంటూ ప్రభుత్వంపై మండిపడ్డారు. రీఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా ప్రభుత్వం విద్యార్థుల యాజమాన్యాల భవిష్యత్తుతో చెలగాటమాడుతోందని మండిపడ్డారు.
ఇవాళ ఫీజు రీఎంబర్స్మెంట్ సంబంధించి దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించాలి. సరే, గత ప్రభుత్వం చెల్లించలేదు, ఆ ప్రభుత్వం చెల్లించలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఫామ్ హౌస్ కు పరిమితం చేసి ఈ యాజమాన్యాలన్నీ కూడా మీకు అధికారాన్ని కట్టబెట్టారు. మీరు ఫీజు రీఎంబర్స్మెంట్ మొత్తం చెల్లిస్తున్నారు. చెల్లిస్తా అంటేనే మీకు అధికారాన్ని ఈ యాజమాన్యాలు అన్ని కలిసి ఇవాళ మీకు అధికారాన్ని కట్టబెడితే మీరు చేసిన పని ఏంది? టోకెన్లు ఇచ్చి రాపా, టోకెన్ల డబ్బు ఎంత? పన్నెండు వందల కోట్లు టోకెన్లు ఇచ్చిర్రు. దసరాకి ఇస్తున్నారు, దీపావళికి ఇస్తున్నారు, వాళ్ళ సంక్రాంతి వస్తున్నది. ఇయ్యడానికి మీకున్న ఇబ్బందులు ఏంది? వాళ్ళ వాళ్ళు అంతకుముందు మేము రోడ్డు మీదకి ఆందోళన చేస్తాం, మేము సమ్మె చేస్తామని చెప్పి పిలుపునిచ్చినప్పుడల్లా దానికెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు ఆ సంఘ దాని యూనియన్లకు కూడా ఇద్దరు ముగ్గురు పిలుస్తున్నారు, చర్చలు అంటున్నారు. ఒకసారి ఒక మంత్రి వస్తాడు, ఇంకోసారి ఇంకో మంత్రి వస్తాడు, చర్చలు జరుపుతారు, మేము డబ్బులు ఇస్తామని చెప్పంటారు, వీళ్ళు సమ్మె విరమిస్తారు. నేను యాజమాన్యాలు కూడా చెప్పినా, మీరు ప్రభుత్వం మాటలు నమ్మి మీరు సమ్మె విరమిస్తే మీ మీ సమస్య పరిష్కారం కాదు అని చెప్పి చెప్పినా కూడా మేము నిన్న బిజినెస్ మీటింగ్ పెట్టిరట. బిజినెస్ మీటింగ్ పెట్టి ఏ కాలేజీలో ఏ ఏర్పాట్లు ఉన్నాయి, ఏ విధంగా సౌకర్యాలు ఉన్నాయి, వాటి మీద నివేదిక నివేదిక ఇవ్వండి, వాళ్ళని బెదిరించండి, ఇంకోసారి ఫీజు రీఎంబర్స్మెంట్ అడగద్దు అని ఒక హెచ్చరిక జారీ చేయడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు వచ్చిందంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. అంటే బ్లాక్మెయిల్ చేయాలనుకుంటారు ఏంది మీరు? మీరు బ్లాక్మెయిల్ ప్రభుత్వం ఇది. మీరు బ్లాక్మెయిల్ చేస్తే భయపడతారు ఏంది? విద్యార్థుల భవిష్యత్తు కాపాడండి. ఇలా ఇచ్చిన మాట తప్పింది మీరు.